హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Good morning. టిఫిన్లు చేశారా? ఏం తిన్నారు టిఫిన్? నేనైతే టీలో బిస్కెట్స్ తింటున్నాను చూడండి. మ్యారీగోల్డ్ ఇంకోటి ఏంటి, క్రాక్ జాక్, అవి రెండు తింటాను. ఇంకా వేరే అయితే అస్సలు ఇష్టం ఉండదు, ఓన్లీ ఇవి మాత్రమే తింటా. ఇవి క్రాక్ జాక్. వేరే బిస్కెట్స్ ఏంటంటే తీయ తీయగా ఉంటాయి, అవి అస్సలు ఇష్టం ఉండదు. చాయ్ తీయగా బిస్కెట్స్ తీయగా కదా, అస్సలు ఇష్టం ఉండదు అట్లా. ఇవైతే తింటా నేనైతే. మీ అందరికీ ఏమి ఇష్టం బిస్కెట్ ప్యాకెట్లు చెప్పండి. ఈరోజు ఏంటి స్పెషల్? స్పెషల్ ఏం చేశారు? సుచిత్ర ఆఫీస్కి వెళ్ళినప్పుడేమో రోజు టిఫిన్ చేయాలనిపిస్తుంది. ఇక్కడనేమో వస్తుంటే ఏ టిఫిన్ సెంటర్ కనిపించట్లేదు, కానీ అస్సలు కనిపించట్లేదు. కనిపించినా ఒక దగ్గర చేసినా టేస్ట్ మంచిగా అనిపించలేదు. కొంపల్లి ఆఫీస్కి వచ్చి నుంచి బిస్కెట్ అలవాటు చేసుకుని ఇంకా అక్కడేమో రోజు టిఫిన్ చేస్తుంటే, ఇంట్లో వేయలేనప్పుడు బయట చేస్తుంటే, బయట చేయనప్పుడు ఇంట్లో చేస్తుంటే, ఇక్కడైతే బిస్కెట్ అలవాటు చేసుకున్నా, బిస్కెట్ తింటున్నాను. మీరందరూ ఏం కర్రీ చేశారు? ఇంకా చెప్పండి, అందరు బాగున్నారా? మరి చాలా రోజు అవుతుంది కదా, ఫుల్ వీడియో చేద్దామని చేస్తున్నాను. నాకు ఎడిట్ చేయడం రాదు, మా పాపను అడగాల ఊరికి, అందుకోసమే ఇప్పుడు నేనే ఫుల్ వీడియో చేద్దామని కూర్చున్నా. ఎడిట్ చేయడం అయితే అస్సలు రాదు. అట్లా చాలా వీడియోస్ ఉన్నాయి ఎడిట్ చేయడానికి, నాకు చేయడం రాదు, మా పాపను అడగాలి. ఇదనుకో ఫుల్ వీడియో ఉంటుంది కదా, మొత్తం ఒకేసారి అని పెట్టేస్తున్నా. ఎడిట్ చేయడం అయితే రాదు నాకైతే. ఇంకా చెప్పండి, చాలా రోజులు అవుతుంది కదా మీ అందరితో మాట్లాడాక, అందుకోసమే ఫుల్ వీడియో చేశాను. నా బాధ అంతా ఫుల్ వీడియోలో అవ్వట్లేదని ఫుల్ వీడియో కోసం చాలా ట్రై చేస్తున్నా. ఈరోజు టైం దొరికింది.
టిఫిన్లు అయినాయా? టీ తాగారా? మీ అందరికీ ఏం టిఫిన్ ఇష్టం, ఏ బిస్కెట్ ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఇంకా చెప్పండి. అందరూ వీడియోస్ చూడండి ప్లీజ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నా నేనైతే. మీ వీడియోస్ కూడా నేను చూస్తాను, ఓకేనా? నా వీడియోస్ మీరు చూడండి, మీ వీడియోస్ నేను చూస్తాను, ఓకేనా? చాలా అంటే చాలా బాగుంటుంది కదా మ్యారీగోల్డే. వేరే బిస్కెట్స్ మాట అస్సలు అవి తీయ చాయ్ తీయ తినబుద్ధి. కొంతమంది అది స్వీట్ ఇది స్వీట్ రెండు తినేస్తారు. ఎక్కువైతే నాకు స్వీట్ ఇష్టం ఉండదు, ఓన్లీ కారం కారం ఇష్టం ఉంటుంది నాకు. కారం కారం అంటే మిక్చరా, బూందీ, మిర్చీలు, అస్సలైన మిర్చీలు, పునుగులు. మనకు హెల్తీ ఫుడ్ ఏది కాదు అంటే హెల్త్కి ఏవి మంచిది కాదో అవే ఇష్టం నాకైతే. మనకు మంచి ఫుడ్ మనం తింటామా? తినలేము కదా, అస్సలు తినలేము కదా మనమైతే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ముందుకు నడిపించండి, ఓకేనా? లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఓకేనా? కొత్తగా చూసేవారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మా ఛానల్ ముందుకు నడిపించండి, ఓకేనా? బాయ్ బాయ్ అందరికీ, బాయ్ బాయ్. చెప్పండి చెప్పండి చెప్పండి, ఇంకేమన్నా ఉంటే చెప్పండి. కొత్త వారైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నాకేం మాట్లాడాలో అర్థం అవ్వట్లేదు, అందుకోసం ఓకే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నాను, ఓకేనా? ఓకేనా? Bye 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 bye.